టాలీవుడ్ స్క్రీన్ మీద పీరియాడిక్ సినిమాల ట్రెండ్ కాస్త గట్టిగానే కనిపిస్తోంది. ట్రిపుల్ ఆర్లో ప్రీ ఇండిపెండెన్స్ ఎరాను గ్రాండ్ గా రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్. అందుకే అప్కమింగ్ సినిమాల్లో అలాంటి ఫ్లేవర్ కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది.
విరూపాక్ష, బ్రో సినిమాల తరువాత షార్ట్ బ్రేక్ తీసుకున్న సాయి ధరమ్ తేజ్ కొత్త సినిమాను అనౌన్స్ చేశారు. ఎస్డిటి ఎయిటీన్ అనే వర్కింగ్ టైటిల్తో పీరియాడిక్ యాక్షన్ డ్రామాని అనౌన్స్ చేశారు. రోహిత్ కేపీ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ సినిమాని హనుమాన్ నిర్మాతలు నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి నిర్మిస్తున్నారు. మరో యంగ్ హీరో నిఖిల్ కూడా పీరియాడిక్ మూవీ వర్క్లోనే బిజీగా ఉన్నారు. స్వయంభూ పేరుతో భారీ యాక్షన్ డ్రామాని రూపొందిస్తున్నారు. ఈ సినిమాలో ఫస్ట్ టైం రాయల్ లుక్లో కనిపించబోతున్నారు నిఖిల్. అంతేకాదు, ఈ క్యారెక్టర్ కోసం కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ లాంటి వాటిల్లో స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా వింటేజ్ మూడ్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న మట్కా సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ సినిమా పంతొమ్మిది వందల యాభైల నాటి కథతో తెరకెక్కబోతుంది అన్న టాక్ వినిపిస్తోంది. గతంలో వరుణ్ వింటేజ్ కాన్సెప్ట్తో చేసిన కంచె సినిమాకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా పీరియాడిక్ లుక్లో కనిపించబోతున్నారు. క్రిష్ దర్శకత్వంలో స్టార్ట్ చేసిన హరిహర వీరమల్లు సినిమాలో వింటేజ్ లుక్ని ట్రై చేశారు. కానీ ఈ సినిమా షూటింగ్ డిలే అవుతూ ఉండడంతో పవన్ని వింటేజ్ గెటప్లో చూడాలన్న ఫ్యాన్స్ కోరిక అలాగే మిగిలిపోయింది.